హాయ్ అండి, అందరికీ స్వాగతం అత్తింటి రుచులకు. నేను ఈరోజు మీ ముందుకు ఒక మంచి సంబరం తీసుకొచ్చానండి. ఈ సంబరం ఎక్కడ జరిగిందంటే తునిలోని తుని దగ్గర నుంచి సత్తారం అనే ఒక ఊరు ఉంటుందండి, లోపలికి వెళ్ళాలి. ఆ ఊరిలో గౌరీదేవి సంబరాలండి. ఎంత అంగరంగ వైభవంగా జరిగాయండి. అన్ని దేవత దేవుళ్ళు దేవతల్లాగా చాలామంది ఆ వేషధారణ వేసుకుని నృత్యాలు చేస్తూ చాలా చాలా ఘనంగా జరిగింది. చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు కోలాటం చేశారు. కాపీ రైట్స్ పడతాయని చెప్పి ఆ మ్యూజిక్ తీసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానండి, ఆ మ్యూజిక్తో పాటు అక్కడ ఉన్న పాటతో పాటు మీరు విన్నారంటే తన్మయత్వం చెందానండి. నేనైతే ఎంత ఆనందపడ్డానంటే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. కన్నులు విందుగా అనిపించింది ఆ సంబరం అంతా చూస్తుంటుంటే. ఈ పిల్లలండి, చిన్న చిన్న పిల్లలండి, మన పాత కళ అండి కోలాటం అనేది చాలా పాత కళ. హిందువులు మళ్ళీ ఆ కళను ముందుకు తీసుకొచ్చారు. చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఈ సంబరం అంతా ఊరంతా ఎంత ఘనంగా చేశారో. నేను మ్యాక్సిమం మొత్తం వీలైనంత వరకు కవర్ చేసే ఉన్నాను. అన్నీ మీకు కూడా చూపించాలని తాపత్రయంతో నేను ఈ వీడియో చేసి పెడుతున్నానండి. ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయాలండి. మనకి పూర్వకాలం అవి అన్నీ కూడా టౌన్స్లో తగ్గిపోతున్నాయి. ఇవి పల్లెటూరు కదండి, ప సత్తారం అనేది ఒక పల్లెటూరు. అక్కడ ఇంకా ఈ కళలు ఇంకా జరుగుతున్నాయి. ఇంకా అక్కడ జ పాత రోజుల్లోని మన సాంప్రదాయాలు, మన సంబరాలు ఇంకా ఇంత ఘనంగా చేస్తున్నారంటే నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. మీరందరూ కూడా ఈ మొత్తం వీడియో అంతా చూస్తారని అనుకుంటూ మీ అందరి కోసం నేను ఈ వీడియో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. నాకైతే చిన్నపిల్లలు చేసిన కోలాటం చాలా చాలాగా బాగా నచ్చింది. మొత్తం అందరూ కూడా ఒక వయసు చిన్నపిల్లలండి, చాలా బాగా చేశారు. ఇలా నేను ఆ వీడియో అక్కడది కొంచెం ఇక్కడది కొంచెం ఇలా పెడుతున్నాను అంటే ఒక పక్కన అవి జరుగుతున్నాయండి, ఒక పక్కన ఇవి జరుగుతున్నాయి. అన్నీ అటు ఇటు రెండు వైపులా చూస్తూ చాలా ఆనందంగా అనిపించింది. చూడండి వేషధారణ, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వేషధారణలో అలా ఊరంతా ఊరేగింపుగా తిరుగుతూ గౌరీదేవి దగ్గరికి వెళ్తారన్నమాట. అందుకని నేను అవి పెడుతున్నాను, ఇది పెడుతున్నాను, కొంతసేపు అవి చూపిస్తున్నాను, కొంతసేపు కోలాటం చూపిస్తున్నాను. ఆ పిల్లలు చూడండి, ఆ అగ్గిని తలపై పెట్టుకుని ఎంత బాగా చేశారో కోలాటం అంతాను.
నాకైతే మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను ఈ వీడియోను. మీరు ఎంతమందికి నచ్చింది ఈ వీడియో అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయాలండి. తప్పకుండా నేను మీ నుంచి కామెంట్, షేర్ అన్నీ అడుగుతున్నాను ఈసారి. నేను ఎప్పుడు అడగను కదా, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. ఇటువంటి నేను మ్యాక్సిమం అడగను. ఏదో సరదాగా ఎలా ఉన్న వీడియో అలా పెడుతూ ఉంటాను. నా కళ్ళతో చూసింది మీ కంటికి కూడా చూపించాలనే ఒక ఆశతో పెట్టేస్తూ ఉంటానండి నేను వీడియోలు. ఎందుకు నాకు ఇదంతా చాలా పూర్వకాలం నుంచి వచ్చిన సాంప్రదాయం కదా, ఇదంతా మీకు చూపిస్తూ కాసేపు మాట్లాడుతూ ఉండాలనిపించింది. మాట్లాడానండి. నేనేం చెప్పాలనుకున్నాను అన్నీ చెప్పాను. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి. ఇంకేంటండి అయితే విశేషాలు? మన హిందూ తత్వాన్ని ఎవరు వదులుకోకండి. హిందువులు చాలా వరకు హిందూ తత్వాన్ని వదిలేస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొంచెం మనం హిందువులం కదా, అది వదులుకోవద్దు. మనం ఎక్కడున్నా హిందువులం. జై భారత్ మాతాకి.